ఇప్పుడు నేను చెప్తున్నటువంటి విషయం వాట్సాప్ యూనివర్సిటీ స్టూడెంట్స్ స్ప్రెడ్ చేస్తున్న ఫేక్ న్యూస్ లాంటిది కాదు. ఇది Rajastan లోని ఉదయ్పూర్లో జరిగినటువంటి రియల్ క్రైమ్. పూజ చేస్తానని చెప్పి అమ్మాయి యొక్క ప్రైవేట్ పార్ట్లను గాయపరిచాడు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే 30 సంవత్సరాల రాహుల్ గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఉండేవాడు. రాహుల్ భాదవిగూడలోని ఉచ్చాపూర్ శేషనాగ్ మందిరానికి గుడికి వస్తూ ఉండేవాడు. అక్కడే భాలేష్ అలియాస్ భావేష్ అనే తాంత్రిక పూజారి గత 8 సంవత్సరాలుగా అక్కడే ఉండేవాడు. ఈ భాలేష్ తాంత్రిక పూజారి దగ్గరికి చాలా మంది ప్రజలు అతని దగ్గరికి వచ్చి సమస్యలు చెప్పుకునేవారు. ప్రజల యొక్క వీక్నెస్ని ఆసరాగా చేసుకుని బాగానే సంపాదించాడంట భావేష్. అదేవిధంగా తన దగ్గరికి సమస్యలు చెప్పుకోవడానికి వచ్చిన కొంతమంది అమ్మాయిలని లొంగ చేసుకున్నాడు ఈ తాంత్రిక పూజారి. అదే గుడికి సోను కుమార్ అనే అమ్మాయి కూడా వస్తూ పోతూ ఉండేది. ఈ రాకపోకలలో ఈ సోను కుమార్కి రాహుల్కి పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కాస్త ప్రేమగా మారింది. రాహుల్కి ఏమో ఆల్రెడీ పెళ్ళయి ఉంది, అదేవిధంగా సోను కుమార్కి కూడా పెళ్ళయి ఉంది. ఈ సోను కుమార్కి రాహుల్ అంటే ఇష్టం, తాంత్రిక పూజారి భవేష్కి ఏమో సోను కుమార్ అంటే ఇష్టం. వీరిద్దరి ప్రేమ విషయము తాంత్రిక పూజారికి తెలిసింది. రాహుల్ యొక్క అడ్డును తొలగించాలనుకున్నాడు భవేష్. సోను కుమార్తో ప్రేమలో ఉన్న రాహుల్ తన భార్యను సరిగ్గా పట్టించుకునేవాడు కాదు. రాహుల్ భార్య కూడా అదే గుడికి వచ్చింది. తాంత్రిక పూజారి భవేష్ వాళ్ళిద్దరి ప్రేమ విషయం గురించి రాహుల్ భార్యకు చెప్పేశాడు. అందుకనే నీ భర్త నిన్ను దూరంగా పెడుతున్నాడు అనేసి చెప్పాడు. భార్య నిలదీయడంతో రాహుల్ పూజారికి వార్నింగ్ ఇచ్చాడు. ఏమనుకుంటున్నావు నువ్వు నీ గురించి, నువ్వు నీ గుడి వెనకాల వేసే వేషాలు, నీ అక్రమ సంబంధాలు బయట పెడతాను అనేసి రాహుల్ మరియు సోను ఇద్దరు వార్నింగ్ ఇచ్చారు. ముందల వాళ్ళిద్దరినీ కూల్ చేశాడు. మీ ఇద్దరికి నేను పూజ చేస్తాను, విడిపోకుండా కలిసే ఉండడానికి అనేసి కొన్ని మాయ మాటలైతే చెప్పాడు. ఈ పూజ అనేది ఊరికి చివర అడవిలో జరగాలి, నేను మంత్రాలతో పూజ చేస్తున్నప్పుడు మీరు శారీరకంగా కలవాలి అనేసి చెప్పాడు. వీళ్ళకైనా బుద్ధి ఉండాలిగా, వీళ్ళు సరేనని ఒప్పుకున్నారు. తాంత్రిక పూజారి అడవిలో మంత్రాలు చదువుతున్న సమయంలో వాళ్ళిద్దరూ శారీరకంగా కలిశారు. ఒక బాటిల్లో నుంచి లేహ్యాన్ని తీసుకుని వాళ్ళ శరీరాల మీద పోశాడు ఈ యొక్క తాంత్రిక పూజారి. కాసేపటికి వాళ్ళిద్దరూ గట్టిగా అతుక్కున్నారు. వాళ్ళ మీద పోసింది లేహ్యం కాదు, అది ఫెవిక్విక్. పథకము ప్రకారము 50 ఫెవిక్విక్ ప్యాకెట్స్ని తీసుకుని వాటిని ఒక బాటిల్లో నింపాడు. నింపిన ఆ ఫెవిక్విక్ని వాళ్ళ శరీరాల మీద పోశాడు ఈ తాంత్రిక పూజారి. తరువాత వాళ్ళిద్దరిని కొడుతూ చిత్రవద చేస్తూ రాహుల్ యొక్క మర్మాంగాన్ని శరీరం నుంచి వేరు చేశాడు. సోను కుమార్ ప్రైవేట్ పార్ట్లను కోశాడు. వాళ్ళిద్దరూ చనిపోయారు. తర్వాత పోలీసులు వారి యొక్క కాల్ రికార్డ్స్ మరియు సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయడంతో ఈ యొక్క తాంత్రిక పూజారి యొక్క క్రైమ్ అనేది బయటపడింది. కొంతమంది పెయిడ్ బ్యాచ్ ఉంటారు, వాళ్ళు ఎందుకునో ఏమో మరి ఈ న్యూస్ని స్ప్రెడ్ చేయలేదు. ఈ భవేష్ లాంటి తాంత్రిక పూజారులు ఇంకా సమాజంలో చాలా మంది ఉన్నారు. మీరు నగ్నంగా ఉండండి, మేము పూజ చేస్తాము అంటే ప్రజలు వీళ్ళని అసలు ఎలా నమ్ముతున్నారు?